అతడు మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్. కాలేజీలో ఏం జరిగినా దానికి అతడే బాధ్యుడు. కానీ అతడు ఆ బాధ్యతలను ఏనాడూ పట్టించుకోలేదు. తనకంటూ కాలేజీలో సొంత మాఫియాను ఏర్పాటు చేసుకున్నాడు. మృతదేహాలను, బయోమెడికల్ వ్యర్థాలను అమ్ముకోవటంలో బిజీగా గడిపాడు. కాలేజ్ కాంట్రాక్టుల్లో పర్సంటేజీల కోసం బేరాలాడాడు. విద్యార్థులకు హాస్టల్ రూమ్ కేటాయించడానికి కూడా బెంచి కింద చేయి పెట్టాడు. రెండుసార్లు అతడిపై బదిలీ వేటు పడింది. కానీ తన పలుకుబడి, తన పరపతిని ఉపయోగించుకుని మళ్లీ అదే కాలేజ్కు తిరిగొచ్చాడు. కాలేజ్లో ఓ యువతి హత్యకు గురైనా స్పందించలేదు. నిబంధనల ప్రకారం ప్రిన్సిపల్ పోలీసులకు ఫిర్యాదు చేయాలి. ఈ ఘటనపై దేశమంతటా ఆందోళన వ్యక్తమవుతున్నా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అతడిని బదిలీ చేసి చేతులు దులుపుకుంది. విమర్శలు వెల్లువెత్తడంతో రెండు రోజుల క్రితం అతన్ని బదిలీని రద్దు చేసింది. ఇంతకు ఆ ప్రిన్సిపల్ ఎవరో అర్థమైందా? కోల్కతా అభయ ఘటనలో ఇప్పుడు సిబిఐ అతడిపైనే కన్నేసింది.
బెంగాల్లో అభయ ఘటన హీటు పెంచుతోందా? మాజీ ప్రిన్సిపల్ పైనే సిబిఐ ఎందుకు కన్నేసింది? మాజీ ప్రిన్సిపల్ ఘోష్ చీకటి కోణాలు ఏంటి? దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన అభయ ఘటనలో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. ఇప్పుడు ఫోకస్ అంతా RG Kar medical college మాజీ ప్రిన్సిపల్ పైనే పడింది. అతడి పేరు సందీప్ ఘోష్. అందుకతడి చీకటి గతమే కారణం. అందుకే సిబిఐ కూడా అతడిపైనే పూర్తిగా దృష్టి సారించింది. ఈ క్రమంలోనే సంజయ్ ఘోష్ ను రోజుల తరబడి, గంటల తరబడి సిబిఐ ప్రశ్నిస్తోంది. ఇప్పటికే అతన్ని వరుసగా తొమ్మిది రోజులుగా సిబిఐ ప్రశ్నిస్తోంది. అయితే సంజయ్ ఘోష్ ను సిబిఐ ఏమడుగుతోంది, ఏం తెలుసుకోవాలని యత్నిస్తోంది? ప్రధానంగా అభయపై లైంగిక దాడి, హత్యపైనే సిబిఐ ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. అతడికి అభయ ఘటన ఎప్పుడు తెలుసు? ఘటనపై అతడు ఎలాంటి చర్యలు తీసుకున్నాడు? ఎవరికి అతడు కాల్ చేశాడు? అతడు ఎప్పుడు ఫిర్యాదు చేశాడు? వాస్తవానికి అభయ ఘటనలో సందీప్ ఘోష్ కు భౌతికంగా జోక్యం లేదు. కానీ అతడి గతమంతా అనుమానాస్పదంగా ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో RG Kar medical college ప్రిన్సిపాల్ గా ఘోష్ నియమితులయ్యారు. అయితే అతడు పదవీ కాలంలో కొనసాగినంత కాలం అతడిపై పలు ఫిర్యాదులు వచ్చాయి. గత ఏడాది జూన్లో జరిగిన ఓ సంఘటన ఏమిటో చూద్దాం. అప్పట్లో ఘోష్ పై అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. RG Kar మెడికల్ కాలేజీలోని అతడి సహోద్యోగి ఈ ఫిర్యాదులు చేశాడు. అంతేకాకుండా అతడు బయోమెడికల్ వేస్ట్ ను కూడా అక్రమంగా విక్రయిస్తున్నట్టు ఆరోపణలు వచ్చాయి. కరోనా సమయంలో మెడికల్ కాలేజీకి వచ్చిన నిధులను కూడా సందీప్ ఘోష్ స్వాహా చేశాడట. అతడిపై అప్పట్లోనే రాష్ట్ర ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. దీంతో ఘోష్ పై రాష్ట్ర ప్రభుత్వం బదిలీ వేటు వేసింది. RG Kar కాలేజీ నుంచి ముర్షిదాబాద్ మెడికల్ కాలేజీకి బదిలీ చేసింది. కానీ పదిహేను రోజుల తర్వాత మళ్లీ RG Kar కాలేజీకి ఘోష్ తిరిగి వచ్చాడు. అయితే అప్పట్లో ఘోష్ పై రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన దర్యాప్తు వివరాలను మాత్రం బయటపెట్టలేదు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లోనూ అతడిపై మళ్లీ ఆరోపణలు వచ్చాయి. సందీప్ ఘోష్ అవినీతి పరుడంటూ ట్రైనీ డాక్టర్లు ఆరోపించారు. దీంతో అతన్ని మళ్లీ ముర్షిదాబాద్ ఆసుపత్రికి బదిలీ చేశారు. కానీ నెల తర్వాత మళ్లీ RG Kar కాలేజీకి తిరిగొచ్చాడు. చూస్తుంటే సందీప్ ఘోష్ వ్యవహారంపై సందేహాలు వ్యక్తమవుతాయి. రెండుసార్లు అతడిపై అవినీతి ఆరోపణలు వచ్చాయి. రెండుసార్లు అతడిపై బదిలీ వేటు వేశారు. మళ్లీ అతడు ఆర్జీకర్ కాలేజీలోకి రాగలిగాడు. అంటే దాదాపు ఎవరో అతన్ని రక్షిస్తున్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. అభయ ఘటన తర్వాత కూడా అవే సీన్లు రిపీట్ అయ్యాయి. ఆర్జీకర్ కాలేజీ ప్రిన్సిపల్ పదవికి ఘోష్ రాజీనామా చేశాడు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం తిరస్కరించింది. దానికి బదులుగా మరో మెడికల్ కాలేజీకి బదిలీ చేసింది. అతడి బదిలీని రెండు రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం రద్దు చేసింది. ఊహించుకోండి, అభయ ఘటన జరిగిన పదమూడు రోజుల తర్వాత ఘోష్ బదిలీపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఘోష్ పై పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఎందుకంత ప్రేమ కనపరిచింది అని అత్యున్నత న్యాయస్థానం సైతం ప్రశ్నించింది.
After the principal resigns from this medical college, he is, he is, he is appointed as a principal of another college?
He sent to another hospital.
Another. Immediately.
He doesn't resign. But anyway, be that, be that, as Malas, let me first.
At the least his conduct, at the least his conduct is under scrutiny and he is appointed as a principal somewhere else.
అభయ ఘటనలో ప్రిన్సిపల్ రోల్ కీలకమైనది. ఘోరం జరిగిన సమయంలో కాలేజీకి అతడే బాస్గా ఉన్నాడు. అతడే పోలీసులకు ఫిర్యాదు చేయాల్సి ఉంటుంది. కానీ ఈ ఘటనలో ఎఫ్ఐఆర్ నమోదు చేయడంలో తీవ్ర జాప్యమైంది. అభయ మృతదేహం గుర్తించిన పద్నాలుగు గంటల తర్వాత ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ఆ ఫిర్యాదు కూడా బాధితురాలి తండ్రి ఇచ్చాడు. సింపుల్ గా చెప్పాలంటే ప్రిన్సిపల్ ఏమాత్రం పట్టనట్టు వ్యవహరించాడు. అయితే ఎందుకు ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా వ్యవహరించాడు? ఈ ప్రశ్నకు త్వరలోనే సమాధానాలు మనం వినే అవకాశం ఉంది. ఎందుకంటే డాక్టర్ ఘోష్ పై సిబిఐ లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధమైంది. ఇప్పటికే కోల్కతా కోర్టు అందుకు అనుమతిని కూడా ఇచ్చేసింది. దీనిపై త్వరలోనే మనకు ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు తెలిసిన ప్రతి అంశంలోనూ ఓ విషయం మాత్రం స్పష్టంగా ఉంది. ఘోష్ ముక్కుసూటిగా వ్యవహరించే ప్రిన్సిపల్ కాదని అర్థమైపోతోంది. అతడు తనకు అనుగుణంగానే కాలేజీని నడిపాడు. అతడి సహోద్యోగులు అతడిపై గుప్పిస్తున్న ఆరోపణలే చూడండి. అక్రమంగా మృతదేహాలతో పాటు బయోమెడికల్ వ్యర్థాలను ఘోష్ విక్రయిస్తున్నాడు. అంతేకాదు, విద్యార్థులను ఉద్దేశపూర్వకంగా ఫెయిల్ చేయించేవాడు. కాలేజీ టెండర్లలో ఇరవై శాతం లంచాలను తీసుకునేవాడు. హాస్టల్ రూమ్ కేటాయించేందుకు కూడా డబ్బు వసూలు చేసినట్టు అతడిపై ఆరోపణలున్నాయి. నిజాయితీగా చెప్పాలంటే అతడు ప్రిన్సిపల్ గా కాకుండా మాఫియా బాసులా వ్యవహరించాడు. అయితే ఘోష్ అక్రమాల గురించి రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా? తాజాగా విడుదలైన ఓ నివేదికను చూద్దాం. డాక్టర్ ఘోష్ కు ముఖ్యమంత్రి mamata banerjee వ్యక్తిగతంగా లేఖను పంపారు. రెండు వేల ఇరవై రెండులో అతడి పుట్టినరోజు సందర్భంగా దీదీ శుభాకాంక్షలు చెప్పారు. స్పష్టంగా చెప్పాలంటే మమతా బెనర్జీకి మరీ దగ్గర మనిషిలా అనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఆమెను కలవర పెడుతున్నది ఈ విషయం కాదు. అభయ ఘటనపై ఆమె సొంత పార్టీలోనే చీలికలు వచ్చినట్టు తెలుస్తోంది. ఆ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ. mamata banerjee ఒకవైపు ఉంటే పార్టీలో నంబర్ టూ లీడర్ ఆమె మేనల్లుడు అభిషేక్ బెనర్జీ మరోవైపు ఉన్నట్టు తెలుస్తోంది. వారం రోజుల క్రితం అభయ ఘటనపై mamata banerjee భారీ ర్యాలీ చేపట్టారు. కానీ ఈ ర్యాలీకి అభిషేక్ బెనర్జీ గైర్హాజరయ్యారు. ఈ కేసును నిర్వహించే విధానంపై అతడు తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు నివేదికలు చెబుతున్నాయి. అయితే కేసు విషయంలో మమతను వ్యతిరేకించేది అభిషేక్ బెనర్జీ మాత్రమే కాదు.
మరో టీఎంసీ ఎంపీ కోల్కతా పోలీసులపై విరుచుకుపడ్డాడు. పోలీస్ కమిషనర్ని కూడా సీబీఐ విచారించాలని డిమాండ్ చేస్తున్నాడు. సింపుల్ గా చెప్పాలంటే మమతా బెనర్జీకి రాజకీయ సవాళ్లు కూడా ఎదురవుతున్నాయి. అయితే ప్రిన్సిపల్ అవినీతి ఆరోపణలే హత్యకు కారణమా? డాక్టర్ ఘోష్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడమంటే అతడికి మమత అండగా ఉందని అర్థమా? అంటే దీనికి మన వద్ద స్పష్టత లేదు. అయితే ప్రిన్సిపల్ అవినీతితో హత్యకు సంబంధం ఉండొచ్చని బాధితురాలి స్నేహితులు చెబుతున్నారు. అభయకు కాలేజీ మాఫియా గురించి పూర్తిగా తెలుసని వారు పేర్కొంటున్నారు. అందుకే ఆమెను హతమార్చి ఉండొచ్చన్న సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ విషయాన్ని సిబిఐ కూడా నిర్ధారించలేదు. కానీ బాధితురాలి స్నేహితులు మాత్రం కాలేజీలో ప్రిన్సిపల్ మాఫియానే కారణమని వాదిస్తున్నారు. అంటే ప్రిన్సిపల్ చేసే అవినీతిలో మరేదో పెద్ద విషయం దాగుందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మెడికల్ కాలేజీలో సంస్థాగత సమస్యల్ని మెడికోలు ప్రస్తావిస్తున్నారు. కాలేజీ నిర్వహణలో ఉన్న సమస్యలే నేరాలకు దోహదం చేస్తాయి. ఒక విషయం చెప్పొచ్చు, అవినీతిపైన పెట్టిన దృష్టిని ప్రిన్సిపల్ గా సందీప్ ఘోష్ కాలేజీ భద్రతపై పెట్టలేదు. అతడికి లంచాలపై ఉన్న ఆసక్తి కాలేజీ నిర్వహణపైన లేదు. ఘోష్ పౌర వాలంటీర్లను నియమించుకునే ముందు వారి వ్యక్తిగతాన్ని ఎందుకు పరిశీలించలేదు? పౌర వాలంటీర్ అంటే ఇక్కడ నిందితుడే. భార్యపై కూడా దాడి చేసిన చరిత్ర అతడికి ఉంది. ఇప్పటికీ అతడు ఆసుపత్రిలోనే ఉన్నాడు. వ్యక్తులు, సంస్థలు విఫలమైనప్పుడే నేరాలు జరుగుతాయి. కోల్కతాలోనూ అలాగే జరిగిందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇప్పటి వరకు వచ్చిన సంకేతాలు ఏమాత్రం బాలేవు. కానీ ఈ ఘటనపై సిబిఐ వేగంగా దర్యాప్తు నిర్వహిస్తే అన్ని విషయాలు బయటపడనున్నాయి. ఆర్జీకర్ ఆసుపత్రిలో ఏం జరిగిందో, ప్రిన్సిపాల్ను ఎవరు వెనకేసుకొచ్చారో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. సిబిఐ లై డిటెక్టర్తో కేసు ఓ కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. అప్పటి వరకు అభయ రేప్ అండ్ మర్డర్ మిస్టరీగానే మిగులుతుంది.